ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 1994లో పుట్టిన ఎమ్మార్పీఎస్ ఉద్యమం కృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి సుప్రీంకోర్టు ద్వారా న్యాయం జరిగింది. ఎస్సీ వర్గీకరణ కోసం సహకరించిన దేశ ప్రధాని నరేంద్ర మోడీకి, అమిత్ షాకి, అలాగే వెంకయ్యనాయుడికి, కిషన్ రెడ్డికి మరియు ఎస్సీ వర్గీకరణ కోసం వారధిగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఏపీ ఎమ్మార్పీఎస్ ద్వారా వీరందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ శుభాకాంక్షలు. మాదిగ జాతి యావత్తుకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. కృష్ణమాదిగ గారి 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయస్థానం న్యాయం చేసిందని మేము భావిస్తున్నాం. అందుకు కృషి చేసినటువంటి కృష్ణమాదిగ గారికి మరియు నరేంద్ర మోడీ గారికి, కిషన్ రెడ్డి గారికి, అమిత్ షా గారికి, ముఖ్యంగా వారధిగా నిలిచినటువంటి సత్యకుమార్ యాదవ్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాదిగ జాతి యావత్తు ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో 30 ఏళ్లుగా జాతి కోసం కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి అవమానాలన్నీ దిగమింగి తర్వాత వాళ్ళ బాధల్ని వ్యక్తం చేయకుండా, కుటుంబాలని సైతం లెక్క చేయకుండా జాతి కోసం, జాతి ప్రయోజనాల కోసమే కష్టపడినటువంటి అమరవీరులైనటువంటి ఎంతోమంది మాదిగ సోదరులకు, అలాగే నా మాదిగ జాతి యావత్తుకు, అంతేకాకుండా ముఖ్యంగా మాదిగ సమాజాన్ని, సామాజిక వర్గాన్ని గౌరవిస్తూ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి అన్ని సంపన్న వర్గాలు మాకు అండగా నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సుప్రీంకోర్టు ఈరోజు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చినటువంటి ఈ అంశాన్ని పరిగణనలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు వేగవంతంగా ఎస్సీ వర్గీకరణ చేసే దిశగా అడుగులు వేయాల్సిందిగా కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు 2000 సంవత్సరం నుండి 2004 వరకు ఏదైతే వర్గీకరణ చేశారో అదే చట్టానికి కట్టుబడి ఈరోజు వర్గీకరణ చేసేదానికి సుప్రీంకోర్టు న్యాయస్థానం ఆ చట్టాన్ని తీసుకుందంటే ఆ రోజు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు సీఎంగా ఉన్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారే ముఖ్యంగా మాదిగ జాతికి న్యాయం చేస్తారని మేము సంపూర్ణంగా నమ్ముతూ, ఈ మాదిగ జాతి కోసం సుప్రీంకోర్టు వరకు పోరాట దిశగా పోయినటువంటి కృష్ణమాదిగ గారికి, అలాగే మాదిగ జాతి సామాజిక వర్గానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.